సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగి దారుణంగా మృతి. ఫ్లెక్సీ తొలగిస్తూ ఉండగా విద్యుత్ షాక్తో వెల్ఫేర్ అసిస్టెంట్ మృతి. సో ఎన్నికల విధుల్లో భాగంగా ఫ్లెక్సీలు తొలగిస్తుండగా కరెంటు షాక్ గురై సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ మృతి చెందారు. అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం కొత్తపేట గ్రామ సచివాలయం పరిధిలోని ములకలాపల్లి ఆదివారం ఈ ఉదయం అయితే ఘటన చోటు చేసుకుంది. సార్వత్రిక ఎన్నికల నియమావళి అమల్లో వచ్చిన నేపథ్యంలో రాజకీయ పార్టీల ఫ్లెక్సీలను ఉదయం 10 గంటలలోపు తొలగించాలని చెప్పేసి రెవెన్యూ అధికారులు అయితే గ్రామ సచివాలయ సిబ్బందిని ఆదేశించారు.
ఏంటి? వెళ్ళిపోయి కింద పో.
ఈ మేరకు కొత్తపేట గ్రామ సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ రెక్క చిరంజీవి ములకలాపల్లిలో కటౌట్లను తొలగించేందుకు వెళ్లారు.
లేవు నా దగ్గర వెళ్ళిపో, అమ్మ వెళ్ళిపో, చూసుకుంటారు అక్కడ. వెళ్ళిపో, మేము ఉండద్దు, వెళ్ళి నేను ఇక్కడ చెప్తాను, వెళ్ళు.
గ్రామంలో ఎంట్రన్స్లో పాల కేంద్రం వద్ద విద్యుత్ స్తంభాన్ని కట్టి ఉన్న పొడవాటి ఐరన్ ఫ్రేమ్తో ఉన్న కటౌట్ను తొలగిస్తూ ఉండగా అది పక్కనే ఉన్న విద్యుత్ వైర్లను తాకడంతో చిరంజీవి షాక్ గురయ్యారు.
సీన్లలో తయారవుతున్నావు. అద్దు బద్దు లేదు, అందరూ మంచిది మంచిది అంటున్నావేమో.
అతని వెంట ఉన్నవారు, సమీపంలో పొలంలో పనిచేస్తున్న వారు అతని ప్రాణాలు కాపాడేందుకు ప్రయత్నించినప్పటికీ ఫలితం లేకుండా పోయిందనమాట. వెల్ఫేర్ అసిస్టెంట్ మృతి విషయాన్ని తెలుసుకున్న డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు.
ఏడ్చుకుంటాను. ఏడ్చేవాలంటే ఏదన్నా రీజన్ ఉండాలో. పక్కన ఇడ్లీ తింటున్నావు కదా, ఎందుకు ఏడుస్తున్నావు?
చిరంజీవి కుటుంబ సభ్యులు అయితే ఓదార్చారన్నమాట. సో ఏది ఏమైనా ప్రభుత్వ ఉద్యోగి ఎన్నికల కోడ్ కారణంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అయితే బలైపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, అందరికీ తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.
తిరుగుకుంటాను అలాగా.